హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel D R Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ మన ట్రెడిషనల్ స్వీట్ అయిన కజ్జికాయల రెసిపీ. కజ్జికాయల పీట వాడకుండా ఈ కజ్జికాయలను మన చేతులతోనే పర్ఫెక్ట్గా తయారు చేసుకుందాం. మరి ఆలస్యం లేకుండా మన ట్రెడిషనల్ స్వీట్ అయిన కజ్జికాయల రెసిపీని ఏ విధంగా తయారు చేసుకుందాం వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్లేట్లో రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుందామండి. ఇక్కడ నేను మైదా పిండిని తీసుకుంటున్నాను, మీరు కావాలి అంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇందులోనే పావు కప్పు వరకు ఉప్మా రవ్వని కూడా తీసుకుందాం. ఈ ఉప్మా రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. ఇందులోనే బాగా కాచిన రెండు టీ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకుందాం. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ స్పూన్తో కలుపుకుంటున్నాను. నూనె చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుందాం. ఈ విధంగా మనం పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముద్దలా రావాలి. ఈ విధంగా రాకపోతే మరో స్పూన్ నూనెని యాడ్ చేసి పిండిని మొత్తాన్ని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తాన్ని సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. మనం ఈ పిండిని ఎంత బాగా కలిపితే మనకి కజ్జికాయలు అనేది అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా సెమీ సాఫ్ట్గా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం కజ్జికాయల్లోకి స్టఫ్ని రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో పావు కప్పు వరకు తెల్ల నువ్వులని యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి చిటపట అనే వరకు వేయించుకుంటూ ఉందాం. వీటిని వేయించుకునేటప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి కలర్ చేంజ్ అయ్యి జస్ట్ చిటపట అంటే సరిపోతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల వరకు ఎండు కొబ్బరిని కట్ చేసి వేసుకుంటున్నానండి. వీటిని కూడా లైట్గా వేయించుకొని స్టవ్ను ఆఫ్ చేద్దాం. వీటిని వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు శనగపిండిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కొబ్బరిని కూడా ఈ మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోనే నాలుగు ఇలాచీని కూడా వేసి లైట్గా మిక్సీ పట్టుకుందాం.
చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ బెల్లాన్ని హాఫ్ పంచదారని రెండింటిని యాడ్ చేస్తూ చేస్తున్నానండి. మీరు కావాలి అంటే పంచదారతో అయినా లేదా బెల్లంతోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన కజ్జికాయల్లోకి స్టఫింగ్ కన్సిస్టెన్సీ ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందామండి. పది నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న పిండిని మరోసారి చక్కగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ మీడియం సైజ్ నిమ్మకాయ సైజులో చేస్తున్నానండి. ఇదే విధంగా అన్ని ముద్దలను రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీ బండపై కొంచెం పొడిపిండి వేసి ముద్దను పెట్టి నిరుముకుందామండి. అలాగే కన్సిస్టెన్సీ అనేది బాగా పల్చగా బాగా మందంగా రాకుండా చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా రావాలో. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ను వేసుకుందాం. ఇక్కడ నేను కజ్జికాయ పీట పడకుండా చేతులతోనే పర్ఫెక్ట్గా రెడీ చేస్తున్నానండి. ఈ విధంగా స్టఫ్ను పెట్టుకున్న తర్వాత వాటిని ఎడ్జెస్ని సరి చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ని టచ్ చేసి ఎడ్జెస్కి రాసుకుంటూ ఉందామండి. ఈ విధంగా మనం ఎడ్జెస్ని తడి చేయడం వల్ల మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. లేదంటే ఎడ్జెస్ సరిగ్గా అంటుకోకుండా స్టఫ్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా ఎడ్జెస్ రాసుకున్న తర్వాత ఇప్పుడు వన్ సైడ్ నుండి మధ్యలోకి మడుచుకుందామండి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత ఎడ్జెస్ని గ్యాప్ లేకుండా ప్రెస్ చేసుకుందాం. అలాగే ఎడ్జెస్ని కూడా కరెక్ట్ షేప్లో కట్ చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ కజ్జికాయకి మంచి షేప్ ఇవ్వడానికి ఎడ్జెస్ని ఒక స్పూన్తో గాడ్స్లా పెట్టుకుందామండి.
చూడండి, కజ్జికాయ పీట లేకపోయినా కజ్జికాయ షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదే విధంగా అన్ని కజ్జికాయలను రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయ్యే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఒకసారి చెక్ చేద్దాం ఆయిల్ ఏ విధంగా హీట్ అయిందో. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న కజ్జికాయలను వన్ బై వన్ వేసుకుందామండి. మనం ఇక్కడ ఆయిల్కి సరిపడా కజ్జికాయలు మాత్రమే వేసుకుందాం. నేను పోసుకున్న ఆయిల్కి ఇక్కడ నాకు ఐదు వరకు కజ్జికాయలు పట్టినాయండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కజ్జికాయలని టర్న్ చేసుకుంటూ వేయించుకుందామండి. ఈ కజ్జికాయల కలర్ అనేది మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్ట్రైనర్తో ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేయించుకొని పక్కకు తీసుకుందాం. అంతేనండి, మన ట్రెడిషనల్ స్వీట్ అయిన కజ్జికాయల రెసిపీ రెడీ. నేను ఈ రెసిపీని ఎటువంటి పీట లేకుండా రెడీ చేశాను చూడండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా వచ్చిందో మనకి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.